మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి భారీ షాక్ తగిలింది. జడ్చర్ల మున్సిపల్ ఛైర్మెన్ కోనేటి పుష్పలత నేడు సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆమెతో పాటు బీజేపీ కౌన్సిలర్ చావా లలిత, మరో బీఆర్ఎస్ కౌన్సిలర్ గుండా ఉమాదేవి కూడా బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.